నమస్తే, welcome to Anu Lucky Creations. Friends, ఈరోజు అయితే మనం పెబ్బేరు మార్కెట్లో అయితే ఉన్నాం. పెబ్బేరు మార్కెట్లో వచ్చేసి మేకల ధరలు అనేవి ఏం నడుస్తున్నాయి అనేది ఈ వారం అయితే ఒకసారి అయితే అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. పెద్ద సైజు మేకలు అయితే ఉన్నాయి. అయితే మేకలు కూడా పెద్దగా అయితే రాలేదు మార్కెట్కి, తక్కువనే వచ్చినాయి. సరే అయితే కనుక్కుందాం ధరలు ఏం నడుస్తున్నాయి అనేది.
వద్దు అట్లా వద్దు,
పెద్ద సైజు. అన్న ఏం చెప్తున్నా రేటు? రేట్ అయితే చెప్తున్నా జతనా?
32,000 చెప్పినాను.
వచ్చేసి జత 32,000 చెప్పినండి. ఇవి 16 అంటే ఒకటి 16,000 చెప్పింది కదా, ఇది ఒకటి 16,000 చెప్పండి. అంటే 16,000 అంటే జత 32,000. అంటే కాళ్ళ కింద పిల్లలు కూడా ఉన్నట్టున్నాయి, ఒక 3 పిల్లలే ఉన్నట్టున్నాయి. ఇవి పిల్లలు, ఇవి చిన్న సైజు పిల్లలు. ఓకే, పెబ్బేరు మార్కెట్కి అయితే వచ్చినాయి. కనుక్కున్నాం ఒకసారి రేట్లు అయితే. మార్కెట్కి అయితే పెద్దగా అయితే ఏం రాలేదు, తక్కువ వచ్చినాయి, ఎక్కువ కూడా ఏం రాలేదు మార్కెట్. అన్న ఏం చెప్తున్నా రేటు?
చెప్పుదాం పోతాండ్రి ఇంకా దానికి చెప్పలేం కానీ సంత సంతకు చెప్తున్నాం కానీ
ధర చెప్పండి, ఏమైంది? రేటు మారదా? సంత సంత అయినా కూడా
అంటే ఇప్పుడు రేటు సచ్చింది లేదు.
మార్కెట్లో రేట్ అడిగితే ప్రతి మార్కెట్ ప్రతి సంతకు చెప్తున్నాం కదా అని అంటారు. ప్రతి మార్కెట్లో చెప్తున్నాం కదా, ఏడ చెప్పుదాం రేటు, ఎన్నిసార్లు చెప్పుదాం అంటాడు. అన్న ఏం చెప్తున్నా నా రేటు? రేట్ ఏం చెప్తున్నా
9,000 9,000
అన్న? పిల్లలా పెద్ద?
ఒకటి
9,000కు ఒకటే. ఇవి చిన్న పిల్లలు అయితే
7,500, 6,500.
7,500 నుంచి 6,500, 6,500 నుంచి 7,500, 8,000 అంటారు. పెద్ద సైజు మేకలు అయితే. ఓకేనా? ఇక్కడ కూడా ఉన్నాయి, ఒకసారి అయితే అడుగుదాం మరి. ఏం చెప్పండి రేటు? ఎవరు ఆయననా? కాళ్ళ కింద పిల్లలు కూడా ఉన్నాయి వీటికైతే, చిన్న చిన్న సైజు పిల్లలు అయితే.
10 ఉండవు. కలర్లు పెట్టారు కూడా మన ఇవి ఇది నీకు రూపాయి దొరుకుతుంది దీంట్లో. ఈ 10 వేరే కట్ట. ఆ 10 ఆడ 3 4 5 ఉన్నాయి లాస్ట్కి. ఆ 5 అట్లా వేసుకో.
అన్న ఏం చెప్తున్నా రేటు?
జత 22,000 చెప్తున్నాను.
జత 22,000 చెప్పిన.
తొమ్మిది పిల్లలు, మేకలు 32 ఉన్నాయి, 33 ఉన్నాయి.
యూట్యూబ్ ఛానల్.
9 పిల్లలు ఉన్నాయంట. ఎన్ని? 33 మేకలా మొత్తం?
33, 9 పిల్లలు.
33 మేకలు 9 పిల్లలు ఉన్నాయంట. వీటికైతే చిన్న పిల్లలు. పెబ్బేరు మార్కెట్కి అయితే వచ్చినాయి.
నువ్వు చూస్తా అంటే 10 ఇట్లా పక్కకిడుసు.
ఓకే,
ఏ ఇన్నే 3 ఉన్నాయి.
అయితే పట్టుకుంటుండ్రు, కొనే వాళ్ళు అయితే తీసుకుంటుండ్రు మామూలుగా అయితే పెబ్బేరు మార్కెట్లో. కానీ రేట్ అయితే కనుక్కుందాం. ఇంకా ఏం చెప్తున్నా రేటు అన్నా? జత 21,000. ఇవి వచ్చేసి జత 21,000 చెప్తున్నంట. జత 21,000 అంటే అంత 10,500 ఒక మేక పడుతున్నట్టు. ఇంకొక మేక 10,500 పడుతుంది రేటు మార్కెట్లో అయితే. ఇది మార్కెట్ ప్లేస్ వచ్చేసి పెబ్బేరు మార్కెట్, వనపర్తి జిల్లా, తెలంగాణ రాష్ట్రంలో అయితే మార్కెట్ అయితే ఉంటుంది. ఒకవేళ కావాలనుకున్న వాళ్ళైతే మీరు పెబ్బేరు మార్కెట్కి వస్తే పెద్ద సైజు మేకలు కూడా దొరుకుతాయి ఇక్కడ. అన్న ఏం చెప్తున్నావు రేటు?
అన్న 23.5 చెప్పినా మొత్తం మొత్తం అయితే.
23.5 జోడి 23.5.
ఒక జోడి 23.
ఒట్టి మేకలైనా కట్టినట్టు? ఒట్టి మేకలున్నాయి, కట్టినట్టు ఉన్నాయి?
రెండు ఉన్నాయి, కొట్టు రెండు విధాలు ఉన్నాయి.
ఒట్టి రెండు విధాలు ఉన్నాయి. పిల్లలు ఏం లేవు కదా?
పిల్లలు.
కట్టినట్టు ఉన్నాయి, ఒట్టి మేకలు ఉన్నాయి అంటున్నారు. పిల్లలు అయితే ఏం లేవు అంట. కాళ్ళ కింద పిల్లలు అయితే ఏం లేవు వీటి. ఇది పెబ్బేరు మార్కెట్లో మేకల మార్కెట్లో ఇక్కడ ఎక్కువ ఉంటుండే మార్కెట్లో మేకలు అయితే చాలా ఏం రాలేదు. ఇంకా టైం వచ్చేసి 7, 7:30 అవుతుంది. అయినా కూడా ఇంకా మార్కెట్కి అయితే పెద్దగా ఏం రాలేదు. అన్న ఏం చెప్తున్నా అన్న రేటు? రేటు ఏం చెప్తుండ్రు?
మేకల జత 28 చెప్పినాను.
జత 28,000 చెప్పినా.
ఇది రెండు
ఇవి రెండు కాడికి. అవి మిగతాయి
జత 26, 26, 24.
జత 26, 24,000 చెప్పిన. జత 26,000 నుంచి 24,000 వరకు చెప్పినట్టు. ఇవి అంటే మేకను బట్టి రేటు చెప్తున్నట్టున్నాడు.
అమ్మా ఏం చెప్తున్నావు అమ్మా రేటు?
రెండా మూడా?
ఒకటొకటే చెప్పినావు.
ఒకటే. ఏది కావాలి ఒకటి?
ధర కనుక్కోనికలే ఎట్లా చెప్తుండ్రు? ఒకటొకటి చెప్తుండ్రా లేకుంటే జోడి లెక్కనా?
జోడైనా చెప్తాం, ఒకటైనా చెప్తాం.
జోడి ఎట్లా చెప్తుండ్రు?
జోడే. జోడి 28.
28,000 వచ్చేసి జోడి 28,000 చెప్తున్నా. అంటే ఇవి పెద్ద సైజు మేకలు జోడి 28,000 అంటే ఒకటి 14,000 చెప్తున్నా. ఒకటి 14,000 పడుతుంది ఒక మేక. ఒక మేక వచ్చేసి 14,000 రేట్ చెప్తున్నారు మార్కెట్లో. పెద్ద సైజు మేకలు. ఒకవేళ మీకు మేకలు పెద్ద సైజు కావాలనుకుంటే మీరు పెబ్బేరు మార్కెట్కి అయితే రండి. ఇది మార్కెట్ ప్లేస్ వచ్చేసి పెబ్బేరు మార్కెట్, వనపర్తి జిల్లా, తెలంగాణ రాష్ట్రంలో అయితే మార్కెట్ అయితే ఉంటుంది. ఇది మీకు కావాలనుకున్న వాళ్ళైతే పెబ్బేరు మార్కెట్కి వస్తే అంటే కట్టిన మేకలు ఉంటాయి, నెక్స్ట్ ఒట్టి మేకలు ఉంటాయి, కాళ్ళ కింద పిల్లలు ఉన్న మేకలు కూడా ఉంటాయి ఇక్కడ. ఓకేనా? ఇక్కడ మేకలకు అమ్మడానికి అయితే దాదాపుగా కర్నూలు, డోన్ నుంచి కూడా వస్తారు వ్యాపారస్తులు ఇక్కడికి పెబ్బేరు మార్కెట్కి అయితే. బ్రదర్ ఏం చెప్తుంటారు రేటు?
జత 25,000 ఉన్నాయి.
జత 25,000. పిల్లలు ఉన్నాయా?
10 పిల్లలు ఉన్నాయి.
10 పిల్లలు,
14 మేకలు, 15 మేకలు.
15 మేకలు, 10 పిల్లలు ఉన్నాయి. ఎంత అంటే
25,000 జత.
జత 25,000. ఇవి జత 25,000 అంటే ఇవి మార్కెట్లో. 15 మేకలు ఉన్నాయంటే 10 పిల్లలు ఉన్నాయంట వీళ్ళ దగ్గర. ఇక్కడ కూడా ఉన్నాయి. పెద్దనా ఏం చెప్తున్నావు రేటు?
28.
జతనా? ఇవి వచ్చేసి జత 28,000 చెప్తుండ్రు. పిల్లలు ఉన్నాయి కదా? పిల్లలు ఉన్నాయి, ఒక 4 ఏమో ఉన్నట్టున్నాయి, 4-5 పిల్లలు ఉన్నాయి. పెబ్బేరు మార్కెట్కి అయితే వచ్చినాయి. ఇది మార్కెట్ ప్లేస్ వచ్చేసి పెబ్బేరు మార్కెట్, వనపర్తి జిల్లా, తెలంగాణ రాష్ట్రంలో అయితే మార్కెట్ అయితే ఉంటుంది. ఒకవేళ కావాలనుకున్న వాళ్ళైతే మీరు పెబ్బేరు మార్కెట్కి వస్తే మీకు మేకలు అయితే దొరుకుతాయి. ఇది మార్కెట్ ప్రతి శనివారం మార్నింగ్ 5-6 కల్లా మార్కెట్ అయితే స్టార్ట్ అయిపోతుంది. ఒకవేళ కావాలనుకున్న వాళ్ళైతే పెబ్బేరు మార్కెట్కి వస్తే మీకు అన్ని రకాల మేకలు అయితే దొరుకుతాయి ఇక్కడ, పెద్ద సైజు మేకలు. ఓకే, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవాలంటే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ అయితే నొక్కండి. నేను పెట్టే వీడియోస్ మీకు ప్రతి ఒక్కటి నోటిఫికేషన్ ద్వారా అయితే వస్తుంది. వీడియో చూసే ప్రతి ఒక్కరు కూడా ఒక లైక్ అనేది చేస్తే మన ఛానల్లో వీడియోస్ అనేది కొద్దిగా ఇంకా కొంతమందికి బూస్ట్ అయితే అవుతాయి వీడియోలు. ఓకేనా?
పెద్దనా ఏం చెప్తున్నావు రేటు? ధర ఎట్లా చెప్తున్నావే?
50 అంటూ.
మేకను బట్టి చెప్తున్నావా, జోలు లెక్క చెప్తున్నావా?
ఇప్పుడు ఎన్ని కావాలి?
రేటు కనుక్కోనికి ఎంత నడుస్తుందని మార్కెట్లో.
మార్కెట్ అంటే నువ్వు మాల్కొద్ది.
దీనికి ఎంత చెప్పినావు చెప్పే.
8.5 చెప్పినా.
ఇచ్చే ధర చెప్పు. ఐదుకేస్తావా? ఎంత అంటావు?
వీళ్ళు మేకను బట్టి రేట్ చెప్తా ఉంటున్నారు వీళ్ళు. ఓకేనా?